సూళ్లూరుపేటలో పోలీసులు నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాల సందర్భంగా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం నిర్వహించిన ఈ మెగా రక్తదాన శిబిరాన్ని నాయుడుపేట డీఎస్పీ జి చెంచుబాబు ఘనంగా ప్రారంభించారు. తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ స్వయంగా రక్తదానం చేస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన గోకులకృష్ణ కాలేజీ విద్యార్థులను పోలీస్ స్టేషన్ మరియు సర్కిల్ ఆఫీసులో పర్యటింపచేసి పోలీస్ శాఖ విధులు, నేరాల విచారణ విధానం, మహిళా రక్షణ చట్టాలు, ట్రాఫిక్ నియమాలు వంటి అంశాలపై అవగాహన కల్పించారు.
మీ పేరు, మీ ఇంటి పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ డాడీ పేరు, మీ ఫోన్ నెంబరు.
పోలీస్ అమరవీరుల వారోత్సవాలు ఇరవై ఒకటో తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా సూళ్లూరుపేటలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం జరిపించడం జరుగుతుంది. సూళ్లూరుపేట సిఐ గారు సూళ్లూరుపేట, తడ, శ్రీకా శ్రీహరికోట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి చాలామంది యువకులు, కళాశాల విద్యార్థులు, యువత చాలామంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో విరివిగా పాల్గొంటున్నారు. నిన్న నాయుడుపేటలో సుమారుగా రెండు వందల ఎనభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. దాంట్లో దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ అందరూ రక్తదానం అనేది ఎదుటి వ్యక్తికి ప్రాణదానంతో సమానం కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనిషికి కూడా రక్తదానం చేసేటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, ప్లస్ అవసరమైన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీంట్లో అందరూ విరివిగా పాల్గొనాలని, ఈ పోలీస్ పోలీసులు చేసినటువంటి సేవలను గుర్తించుకొని దీంట్లో విరివిగా పాల్గొని సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈ దీని ప్రోగ్రామ్ విజయవంతంగా చేస్తున్నటువంటి సూళ్లూరుపేట సిఐ గారికి, ఎస్ఐ సులూ ఎస్ఐ సూళ్లూరుపేట, ఎస్ఐ తడ అందరికీ అభినందనలు. Thank you very much.